guntur పశ్చిమ నియోజకవర్గం 29వ డివిజన్ కమిటీ సహకారంతో టీడీపీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో వరద బాధితులకు ఆపన్న హస్తం అందించారు. guntur పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయం వద్ద కూరగాయలు, నిత్యావసర సరుకుల వాహనాలకు ఎమ్మెల్యే గల్లా మాధవి జెండా ఊపి పంపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ఆపద సమయంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి తమకు తోచిన విధంగా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఇందులో భాగంగానే బీసీసీఎల్ మరియు 29వ డివిజన్ కమిటీ vijayawada సమీపంలోని ఒక లంక గ్రామం మొత్తం నిత్యావసరాలు పంపిణీ చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు vijayawada వరద బాధితులకి ఒక పూర్తిగా ఒక లంక గ్రామానికి మన బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఈ రోజు సరుకులు, కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. chandrababunaidu గారి పిలుపు మేరకు, అలాగే గల పశ్చిమ నియోజకవర్గం సహాయ సహకారాలు ఎప్పుడూ అందుతాయి కాబట్టి ఈ రోజు అందరం పూనుకొని మా బీసీసీఎల్ సోదరులందరూ కూడా ఈ రోజు నిత్యావసర సరుకులు, కూరగాయలు వరద బాధితులకి అందజేసే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు 100 కుటుంబాలకి సరిపడా సరుకుల్ని ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడు కూడా ఇలాంటి అవసరార్థం మేము ఎప్పుడు ముందే ఉంటాం. మా బీసీ సోదర సోదరీమణులు ఎప్పుడూ కూడా సహాయార్థం ఆపన్న హస్తం అందిస్తూనే ఉంటాము. ఇంకా మరిన్ని సహాయ సహకారాలు వరద బాధితులకు అందాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంలో షేక్ మహబూబ్ సుబానీ, మల్లె ఈశ్వర్రావు, అణక శ్రీనివాసరావు, వేముల కొండ శ్రీను, ముత్తినేని రాజేష్, దామంచెర్ల శ్రీనివాసరావు, మేళం సైదయ్య, తమ్మిశెట్టి రాంప్రసాద్, రాము, ఓర్చు శ్రీనివాసరావు, గుర్రం ప్రసాద్, మొవ్వ వేణుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.